హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే ఫ్రెండ్స్, నర్సరీలో అయితే కొత్త మొక్కలు అయితే తెప్పించాం ఫ్రెండ్స్. అందులో మనము ఫస్ట్గా చెప్పుకోవాలి అంటే లోటస్ అయితే తెప్పించామన్నమాట. అండ్ చూడొచ్చు ఎంత అందంగా పూస్తున్నాయో లోటస్ వచ్చేసి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడ్డానికి అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట, అంత బాగున్నాయి. అండ్ వాటితో పాటు కుండీ చామంతులు, కుండీ గులాబీలు అండ్ మరువం, దవనం అండ్ రోజ్మెరీ, అంటే చిన్న ప్యాకెట్లో రోజ్మెరీ కూడా తెప్పించాం అనమాట. ఓకే, చూసేయండి మీరు కూడా. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ప్లాంట్స్ డెవలప్మెంట్కి మీకు అండ్ ప్లాంట్స్ మన కొత్త మొక్కలు ఏమైనా కొత్త మొక్కలు వస్తే వాటి ఇన్ఫర్మేషన్ కొరకు మన ఛానల్ మీకు చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ వీడియోలు కూడా చూడండి. అండ్ వర్షాకాలంలో మనము కుండీలో మొక్కలు ఏ విధంగా నాటుకోవాలని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను, ఆ వీడియో కూడా చూడండి. ఆ ప్రాసెస్లో మీరు మొక్కల్ని నాటుకోండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనకి 2-3 రోజులు వరుసగా వర్షాలు పడే అవకాశం ఉంటుంది కాబట్టి కుండీలో వాటర్ స్టోర్ అయితే మొక్కల వేర్లు కుళ్ళిపోయి చచ్చిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఈ ప్రాసెస్లో, నేను చెప్పిన ప్రాసెస్లో మీరు మొక్కలు నాటుకున్నారనుకోండి, కుండీలో నీళ్లు నిలవవు, అప్పుడు మొక్క ఏర్లకి ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. అందుకని మొక్క హెల్తీగా డెవలప్ అవ్వడం జరుగుతుందన్నమాట. అందుకనే ఆ ప్రాసెస్లో మీరు ప్లాంట్ని నాటుకోండి. అండ్ ఇంకా మొక్కలకి ఫర్టిలైజర్స్ వీడియోలు చేస్తున్నాను, ఒక 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, అవి కూడా మీరు చూసేయండి. అండ్ వీలైతే నర్సరీకి ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ బెంగళూరు రోజ్ అయితే వచ్చింది. అండ్ చాలా బిగ్ సైజులో ఉంటుంది అనమాట ఫ్లవర్ సైజ్ వచ్చేసి. అండ్ ప్రపోజల్ రోజ్ అంటారు దీన్ని. ఆ రోజు అయితే తెప్పించాం అనమాట, చాలామంది అడిగారు, అవి కూడా తెప్పించడం జరిగింది. Poona varieties and double colour double shade, అంటే ఒకటే ప్లాంట్లో 2 కలర్ షేడ్ ఉన్న ప్లాంట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. రోజ్ అయితే వచ్చాయి. ఫ్రూట్ వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. దాదాపు ఒక 3 ఏకర్స్లో ఉంది మన నర్సరీ వచ్చేసి. అండ్ డబల్ కలర్ రోజెస్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ కాడమల్లె, బొండు మల్లె అండ్ తీగ కీపర్ రోజెస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కీపర్ రోజెస్ చాలా మంది అడిగారు. కీపర్ రోజెస్లో కూడా మనకి 4 వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే మనము బెంగళూరు రోజ్ అయితే అన్లోడ్ అయితే చేస్తున్నాం అనమాట. చూసేయండి మీరు కూడా.
చాలా స్వీట్ స్వీట్గా అయితే మన వాళ్ళు అన్లోడింగ్ చేసేస్తారు. ఓకే, ఇవి ఫ్రెండ్స్ ఈరోజు మనం తెచ్చిన ప్లాంట్స్ వెరైటీస్ అనమాట. అండ్ ఇది క్రీమ్ కలర్ అయితే ఒక 2 ఫ్లవర్స్ అయితే 2 ప్లాంట్స్ అయితే వచ్చాయన్నమాట. అండ్ అప్పుడే మనకి గిరాకీ కూడా వచ్చింది. అండ్ ఆ పింక్ రోజ్ కావాలని తీయమని చెప్పి అంటుందన్నమాట. అది ఇప్పుడే సేల్ చేసేసాం అది కూడా. ఓకే ఫ్రెండ్స్, మన ప్లాంట్స్ ఇన్ఫర్మేషన్ కోసం, ప్లాంట్స్ డెవలప్మెంట్ కోసం మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you for watching. Support చేయండి, సపోర్ట్ చేస్తేనే మన ఛానల్ గ్రోతింగ్ ఉంటుంది. అండ్ లైక్స్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా మొక్కల గురించి తెలుసుకోవాలన్నా సరే మీరు కామెంట్ చేస్తే నేను ఆ మొక్కలు చూపిస్తాను. ఓకే, మళ్ళీ మీ ఇంట్లో ఉన్న మొక్కలకి ఏమైనా ప్రాబ్లం ఉన్నా సరే మీరు ఏ ఫర్టిలైజర్ యూజ్ చేయాలి, ప్లాంట్ని ఎలా డెవలప్ చేయాలి అనేది కూడా మీరు కామెంట్ చేయండి. ప్లాంట్స్కి ఏమైనా అది డిసీజ్ వచ్చినా సరే మీరు నాకు కామెంట్ చేస్తే నేను మీకు ఒక కామెంట్కి రిప్లైగా వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. అంతకుముందు మన పాత ఛానల్లో అయితే అట్లానే అనమాట. అంటే ఇప్పుడు ఒక ప్లాంట్కి ఒక డిసీజ్ వచ్చిందనమాట, ఆకులు రాలిపోవడం, పండిపోవడం అట్లాంటివి, పూలు రాకపోవడం, పూలు చిన్నగా రావడం అండ్ ప్లాంట్ చనిపోవడం, అలాంటి ప్రాబ్లమ్స్ వస్తే మీరు వెంటనే నాకు మన ఛానల్కి ఏ వీడియో చూస్తే ఆ వీడియో దగ్గర మీరు కామెంట్ చేస్తే నేను ఆ వీడియో నేను తప్పకుండా కామెంట్ అయితే కి రిప్లై అయితే వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా? చూసారు కదా. Thank you, thank you for watching. Take care. Please subscribe. వీలైతే విజిట్ చేయండి ఫ్రెండ్స్.